నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. నా మీద తాజాగా పెట్టినటువంటి ఒక కేసులో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఏం రాశారు అనే వీడియోలు చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ వీడియోలో మరో పాయింట్ చూద్దాం. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కలిసి సమాజానికి చేసిన కాంట్రిబ్యూషన్తో ప్రసిద్ధి పొందారట అని రాసుకున్నారు వాళ్ళు. ఈ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సమాజానికి చేసిన ఒక్క కాంట్రిబ్యూషన్ కూడా ఈ కంప్లైంట్లు అయితే వివరించలేదు. ఈ కాంట్రిబ్యూషన్ ద్వారా ఏ విధంగా ప్రసిద్ధి పొందారు, ప్రసిద్ధి అంటే ఏంటి, వాళ్ళ పాపులారిటీ ఏంటి అనేది కూడా వాళ్ళు ఈ కంప్లైంట్ లో రాయలేదు. ఒకవేళ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ ద్వారా ప్రసిద్ధి పొందితే కనుక ఆ ప్రసిద్ధిని ఏ విధంగా విశ్వేశ్వరరావు దెబ్బతీశాడు అనేది కూడా వాళ్ళు ఏమాత్రం రాయలేదు. ఒక వీడియో పెట్టారు అని చెప్పి రాశారు అంతే. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చూద్దామంటే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సమాజానికి చేస్తున్న కాంట్రిబ్యూషన్ ఏంటి, ఎలా ప్రసిద్ధి పొందారు అనేది ఈ వీడియోలో చూద్దాం. 2002 నుంచి ఆలయ దర్శన మాసపత్రిక పేరు మీద లక్ష్మణరావు దేవాదాయ శాఖ కార్యాలయాలు, దేవస్థానాల్లో వ్యాపారం ప్రారంభించాడు. ఇప్పటికీ కోట్ల రూపాయలు వసూలు చేసుకుంటూనే ఉన్నాడు. మరి పైగా 20 సంవత్సరాలుగా ఆలయ దర్శన పత్రిక నడుపుతున్నాము అని చెప్పేసి ఈ లక్ష్మణరావు డజన్ల కొద్ది వీడియోలు కూడా పెడుతూనే ఉన్నాడు. ఈ పత్రిక ఏంటి అని చూస్తే కనుక ఈ ఆలయ దర్శన మాసపత్రిక అనే టైటిల్ లక్ష్మణరావు పేరు మీద కానీ, శ్రీలక్ష్మి పేరు మీద కానీ, ఆర్ఎన్ఐ అంటే register of news papers for India వద్ద ఏనాడు రిజిస్టర్ కాలేదు. PRB act, press and registration of books act ప్రకారం ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ అన్రిజిస్టర్డ్ పత్రిక నడిపితే కనుక అది నేరం, జైలు శిక్ష విధించేటటువంటి నేరం. అలాంటి నేరానికి 22 ఏళ్లుగా, 23 ఏళ్లుగా లేదా 2 దశాబ్దాలుగా ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి పాల్పడుతూ కోట్ల రూపాయలు దేవస్థానం నుంచి కొల్లగొడుతున్నాడు. ఇది అతను ప్రసిద్ధి, అతను చేస్తున్న కాంట్రిబ్యూషన్ సొసైటీకి. ఈ విషయం నేను పోలీసులకి ఇచ్చినటువంటి ఆ నోటీస్కి ఇచ్చినటువంటి రిప్లైలో, అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లో రాయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా నేను పేర్కోవడం జరిగింది. ఇప్పుడు ఆర్ఎన్ఐ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆలయ దర్శిని లక్ష్మణరావు అని చూస్తే కనుక అతని పేరు మీద రిజిస్టర్ కాలేదు అనేది తెలుస్తుంది. అలాగే నేను ఆర్టీ యాక్ట్ కింద రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ వాళ్ళకి, ఢిల్లీ వాళ్ళకి నేను దరఖాస్తు చేయడం జరిగింది. ఆ దరఖాస్తు వాళ్ళు ఇచ్చిన రిప్లైలో లక్ష్మణరావు పేరు మీద ఆర్ఎన్ఐలో ఆలయ దర్శన పత్రిక రిజిస్టర్ కాలేదు అని చెప్పి వాళ్ళు నాకు సర్టిఫైడ్ సమాచారం ఇచ్చారు. ఆ ఇచ్చిన సర్టిఫైడ్ సమాచారంలో ఏముందంటే 2002లో లక్ష్మణరావు అనే వ్యక్తి మొదటిసారి ఆలయ దర్శన అనే పత్రిక కోసం అప్లై చేశాడు, కానీ రిజిస్టర్ కాలేదు. అలాగే 2007లో మరోసారి లక్ష్మణరావు ఆలయ దర్శిని టైటిల్ కోసం దరఖాస్తు చేశాడు, అప్పుడు కూడా రిజిస్టర్ కాలేదు. మళ్ళీ 2010లో శ్రీలక్ష్మి ఆలయ దర్శనం మాసపత్రిక కోసం దరఖాస్తు చేసింది, అప్పుడు కూడా రిజిస్టర్ కాలేదు. అయితే 2012లో వెంకటరత్నం అనే వ్యక్తి ఆర్ఎన్ఏకి ఆలయ దర్శనం మాసపత్రిక కోసం దరఖాస్తు చేశాడు, ఓకే అయింది, రిజిస్టర్ అయిపోయింది, రిజిస్టర్ చేయించుకున్నాడు. అయితే 2012లో ఆలయ దర్శనం మంత్లీ మ్యాగజైన్ ఇంగ్లీష్లో నడుపుతాము ఇవ్వండి అని చెప్పి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఒక దరఖాస్తు అయితే ఆర్ఎన్ఏ చేసింది, కానీ ఆర్ఎన్ఏ ఇవ్వలేదు. 2012లో మళ్ళీ లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆలయ దర్శన మాసపత్రిక హిందీలో నడుపుతాము ఇవ్వండి అని చెప్పి ఇంకో దరఖాస్తు చేసింది, అప్పుడు కూడా ఆర్ఎన్ఏ వాళ్ళు ఇవ్వలేదు. తర్వాత 2014లో ఆలయ దర్శన మాసపత్రికకు ముందు ఆంధ్రప్రదేశ్ అనే పదం కలిపి మాకు టైటిల్ ఇవ్వండి అని చెప్పి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి మళ్ళీ దరఖాస్తు చేసింది. ఆ దరఖాస్తు రిజెక్ట్ అయింది. అలాగే మళ్ళీ ఇంకొక దరఖాస్తు చేసింది 2014లో లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఏకి దరఖాస్తు చేసింది. ఆలయ దర్శన మాసపత్రిక పదానికి ముందు తెలుగు తెలంగాణ అని కలిపి ఆలయ దర్శన మాసపత్రిక ఇవ్వండి అని చెప్పి దరఖాస్తు చేసింది. ఆ దరఖాస్తు కూడా రిజెక్ట్ అయింది. 2014లోనే మళ్ళీ లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆలయ దర్శన మాసపత్రిక అనే దానికి ముందు రాయలసీమ అనే పదం కలిపి దరఖాస్తు చేసింది, అది కూడా రిజిస్టర్ కాలేదు. అంటే ఈ లక్ష్మణరావు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటున్నాడో, ఏదైతే నెంబర్ వేస్తున్నాడో ఆ నెంబర్ 2003లో కానీ 2లో కానీ రిజిస్టర్ అయి ఉంటే ఇన్నిసార్లు వీళ్ళు దరఖాస్తులు చేయనవసరం లేదు. వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి వెంకటరత్నం పేరు మీద ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయినా గత 20 సంవత్సరాలుగా, 2 దశాబ్దాలుగా ఆలయ దర్శన మాసపత్రిక నడుపుతున్నాము అని లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ప్రచారం చేసుకుంటున్నారు. డజన్ల కొద్దీ వీడియోలు పెడుతున్నారు. అలాగే ఆలయ దర్శన మాసపత్రిక మీద వీళ్ళు కోట్ల రూపాయలు దేవస్థానాల నుంచి వసూలు చేసుకుంటున్నారు. ఎలా వసూలు చేసుకుంటున్నారు అనేది తర్వాత వీడియోలో వస్తాయి. లక్షలకు లక్షలు వసూలు చేసుకుంటున్నారు. ఇలా అన్రిజిస్టర్డ్ పత్రిక నడపడం నేరం, జైలు శిక్ష విధించేటటువంటి నేరం. అలాగే ఫేక్ పత్రికను పేరు చెప్పి దేవస్థానాల నుంచి కోట్ల రూపాయలు దండుకోవడం కూడా తీవ్రమైనటువంటి నేరం. అంతేకాకుండా ఈ పత్రిక తన పేరు మీద రిజిస్టర్ అయిందని, చట్టబద్ధమైన పత్రిక అని చెప్పేసి ఇతని పత్రికలోనే చట్టబద్ధమైన హెచ్చరిక అనే ఓ శీర్షికన ఆలయ దర్శన మంత్లీ మ్యాగజైన్ టైటిల్ పై తనకు సర్వ హక్కులు ఉన్నాయి అని చెప్పి లక్ష్మణరావు అనేక సంచికల్లో ప్రచురించుకుంటాడు. Register of newspapers for India RNI ఈ టైటిల్ తన పేరు మీద ఫలానా నెంబర్ మీద 0722/01/1/2002 TC అని కొన్ని సంచికలు వేసుకుంటాడు. అలాగే ఆర్ఎన్ఐ నెంబర్ అని చెప్పి APTEL 9870/01/1/2007 TC అని నెంబర్ మరికొన్నిట్లో ప్రచురించుకుంటాడు. ఈ రెండు కూడా ఫేక్ నెంబర్లు, అతని పేరు మీద రిజిస్టర్ కాలేదు. అతని పేరు మీద రిజిస్టర్ కాలేదని చెప్పేసి ఆర్ఎన్ఐ నాకు సర్టిఫైడ్ సమాచారం ఇచ్చింది. మరి ఇన్నిసార్లు అప్లై చేశారు కదా, అవి కూడా నేను కలెక్టరేట్ నుంచి కానీ ఆర్ఎన్ఐ నుంచి కానీ ఎన్నిసార్లు అప్లై చేశారనే సర్టిఫైడ్ కాపీలు తీసుకున్నాను. అయినప్పటికీ లక్ష్మణరావు ఆలయ దర్శన మాసపత్రిక ఆ పేరు మీద వార్షిక సంచికలు ఇప్పటికీ వేస్తూనే ఉన్నాడు. 6వ వార్షిక సంచిక, 7వ వార్షిక సంచిక, 8, 11, 12, 13, 15, 18 ఇలా వార్షిక సంచికలు ఇప్పటికీ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటున్నాడు. వేస్తున్నానని చెప్పేసి దేవస్థానాల నుంచి అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద కోట్ల రూపాయలు దండుకుంటున్నాడు. మరి సంవత్సరాలుగా, మరి 23 సంవత్సరాలుగా ఆలయ దర్శన పేరు మీద ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నటువంటి Mahesh bank, APCOB bank, State Bank of India, HDFC bank, ఈ ఆలయ దర్శిని అకౌంట్ నేమ్ ఆలయ దర్శిని. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి తన పర్సనల్ అకౌంట్ లో లక్షలకు లక్షల రూపాయలు మరి దేవస్థానం నుంచి జమ చేయించుకుంటున్నాడు. అలాగే చాలా వరకు నగదు వసూలే చేసుకుంటున్నాడు. ఈ మధ్య కాలంలో అయితే కనుక ఫోన్ పేలు చేసేస్తున్నారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అతనికి బిల్లులు. పోనీ ఏదో 10,000 5,000 కాదు, మురమళ్ల నుంచి ఏమో ఒక 35,000 ఫోన్ పే చేసేస్తాడు, శ్రీశైలం నుంచి ఒక 50,000 ఫోన్ పే చేసేస్తాడు. అలాగే మిగిలిన అసిస్టెంట్ కమిషనర్లు ఎండోమెంట్స్ కూడా వాళ్ళు కూడా ఫోన్ పేలు చేసేస్తున్నారు, ఒక్కొక్కటి 25,000 చొప్పున. ఎవరి దగ్గర ఎంతంత తీసుకున్నాడు ఏ దేవస్థానం నుంచి అనేది నేను ఆర్టీల ద్వారా ఆర్టీ యాక్ట్ కింద దరఖాస్తు చేశాను. అది త్వరలో అందుతాయి. కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఏమంటున్నారంటే ఇది మీరు దేవస్థానంలో అడగాలంటే కుదరదు, మీరు ఇచ్చి తీరాల్సిందే. సరే, అది కూడా నేను త్వరలోనే వీడియోల ద్వారా తీసుకొస్తాను. అలాగే మరి ఇలా దోచుకోవడం కానీ, అన్రిజిస్టర్డ్ పత్రికలు నడపడం కానీ నేరం, జైలు శిక్ష విధించాల్సినటువంటి నేరం. పైగా ఈ ఫేక్ మ్యాగజైన్స్ పేరు చెప్పి ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా పత్రికలు ఉన్నాయి, చెప్తాను వాటి గురించి కూడా ఒక్కొక్కటి వస్తుంది. భక్తి సామ్రాజ్యం, ఆలయ వైభవం, తర్వాత ఏదో ధర్మ ప్రచారం ఆశయం, ఏదో పత్రికలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను తర్వాత వీడియోలో వస్తాయి ఆ కథలు కూడా. మరి ఈ ఫేక్ మ్యాగజైన్స్ పేరు చెప్పి క్లెయిమ్ చేసుకుంటూ మరి పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫేక్ కేసులు పెట్టడం ఎంతవరకు న్యాయమో మరి పేట్ బషీరాబాద్ పోలీసులు ఆలోచించాలి. అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు కూడా చాలా నిజాయితీపరుడే మోహంతి గారు, ఆయన కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను వారిని కోరుతున్నాను. ఇక ఇంకా కంప్లైంట్ లో రాసిన గౌరవం ఏంటి, విశ్వసనీయత ఏంటి, వాళ్ళ జీవనోపాధి ఏంటి, ఇవన్నీ రాసుకున్నారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూద్దాం. ధన్యవాదాలు.